మరి శరీరం లోపల ఒక కంటికి కనిపించలేనటువంటి ఒక శక్తి ఉంది. ఆ శక్తే నువ్వు, ఆ శక్తే నేను, ఆ శక్తే ఆత్మ. ఈ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది అనేది బైబిల్ చెప్తుంది. ఏ విధంగా చెప్తుందంటే, ఆకాశంలో ఒక ఆయన ఉన్నాడంట. ఆయన ఎలాంటి వాడో తెలుసా? ఆకాశ మహాకాశాలకు పట్టజాలనివాడంట. ఆకాశమేమో ఆయన సింహాసనం అంట, భూమేమో ఆయన పాదపీఠమంట. మూడైనటువంటి లోకాలను పరిపాలించే ఏకైక చక్రవర్తి అంట. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదంట. మహోన్నతుడంట, మహాగణుడంట, సర్వాధికారంట, సర్వ సృష్టికి ఆధారభూతుడంట. ఎవరూ సమీపింపరానటువంటి తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడంట. ఆయన ఒక పెద్ద ఆత్మంట, ఆయన ఒక పెద్ద ఆత్మంట. ఆ పెద్ద ఆత్మలో నుంచి మనందరం వచ్చేసామంట. అందుకే ఆయనకు ఉన్నటువంటి పేరేంటో తెలుసా? ఆత్మలకు తండ్రి, ఆత్మలకు తండ్రి. అందుకే గ్రంథంలో వ్రాయబడినటువంటి మాట, ఆత్మలకు తండ్రి అయినటువంటి వానికి మనం మిక్కిలి లోబడి బ్రతకవలెను కదా, బ్రతకవలెను కదా. అంటే మన నిజమైనటువంటి తండ్రి ఎవరో తెలుసా? మనల్ని కన్నటువంటి కన్న తండ్రి ఎవరో తెలుసా? పరలోకంలో ఉండేటువంటి తండ్రి అండి. ఆయనే మన నిజమైనటువంటి తండ్రి, ఆయనే మన రియల్ ఫాదర్, ఆయనే మనల్ని కన్నటువంటి కన్న తండ్రి. That is the real God, that is the real father.
నాలోని అందరూ ఉన్నారు రా, నాలాంటి ప్రేమను చూపాలని తల్లిదండ్రిని కన్నానురా, నీ తల్లిదండ్రిని చేశానురా, నీ తండ్రికి నే తండ్రిరా. ఇది నిజమని నువ్వు నమ్మాలిరా, నీ తల్లిదండ్రిని నేనురా. తల్లి అయినా తండ్రి అయినా దేవుడే మనకు.